T E T exams కొరకు ప్రిపేర్ అయ్యే ఉపాధ్యాయ మిత్రుల కొరకు ninth class text book నుండి మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అంశము ఎప్పుడు TET Socialలో ఇందులో నుండి ప్రశ్నలు సంధిస్తున్నారు. ఈ అంశంపై పూర్తి అవగాహన పెంచుకుంటే గ్యారంటీగా మార్కులు మీ సొంతం చేసుకుంటారు. చెప్పండి మిత్రులారా, ఇది ఏమిటి? ఎస్, ఇది ఒక అగ్నిపర్వతము, volcano, జ్వాలాముఖి అని హిందీలో అంటాము. దీని పేరు చెప్పగలరా? Very good. దీని పేరు స్ట్రోంబోలి volcano. ఈ స్ట్రోంబోలి అగ్నిపర్వతము ఇటలీ దేశంలోని సిసిలీ ద్వీపంలో ఉంది. దీని ప్రత్యేకత ఏమిటంటే ఈ అగ్నిపర్వతము ప్రపంచంలో అత్యంత చురుకుగా ఉన్న అగ్నిపర్వతం. దీనినే మధ్యధరా సముద్రపు ద్వీప స్తంభము అంటాము. ఇది టెట్లో చాలాసార్లు అడిగిన ప్రశ్న. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. ఈ పిక్చర్ను చూడండి, చూసారా? చెప్పండి మిత్రులారా, ఏమిటిది? అవును, గుర్రపు డెక్క ఆకారంలో ఉన్న అత్యంత ప్రమాదకరమైన ప్రాంతము. దీనినే పసిఫిక్ అగ్ని వలయము, the Pacific ring of fire అంటారు. ప్రపంచంలో ఇప్పటికీ సజీవంగా ఉన్న అగ్నిపర్వతాలలో మూడు భిన్నం నాలుగో వంతు అంటే డెబ్బై ఐదు శాతము అగ్నిపర్వతాలు ఈ పసిఫిక్ మహాసముద్రము అంచులోనే ఉన్నాయి. ప్లేట్ టెక్టానిక్స్ ఫలక చలనాల సిద్ధాంత ప్రకారము పసిఫిక్ మహాసముద్రము అంచున అంతటా ఫలక సరిహద్దులు ఉన్నాయి. ఈ ఫలక సరిహద్దుల వద్దనే అగ్నిపర్వతాలు బద్దలవుతూ భూకంపాలు సంభవిస్తున్నాయి. అందుకే దానికి the Pacific ring of fire, Pacific అగ్ని వలయము అనే పేరును తెచ్చిపెట్టాయి. Ninth class text book ప్రకారము ప్రపంచంలోని కొన్ని ముఖ్యమైన అగ్నిపర్వతాలు స్ట్రోంబోలి సిసిలీ దేశంలో ఉంది. అలాగే మౌంట్ పెలి వెస్టిండీస్ దేశంలో ఉంది. మౌంట్ వెసువియస్ ఇటలీ దేశంలో ఉంది. ఫుజియామా జపాన్ దేశంలో ఉంది. కొటోపాక్సి ఈక్వెడార్ దేశంలో ఉంది. మాయాన్ ఫిలిప్పైన్స్ దేశంలో ఉంది. బారెన్ నార్కొండం మోస్ట్ ఇంపార్టెంట్. బారెన్ మరియు నార్కొండము మన ఇండియా భారతదేశంలో ఉన్నాయి. ఎక్కడ? అండమాన్ నికోబార్ దీవులలో ఇవి ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. కిలిమంజారో టాంజానియా. మిత్రులారా, ఈ వీడియో నుండి గ్యారంటీగా టెట్లో ప్రశ్నలు వస్తాయి. వీడియోను రెండు మూడు సార్లు చూడండి, అందరికీ షేర్ చేయండి. ఆ మిత్రులారా, లైక్, హైప్ మరియు నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అతి ముఖ్యమైన అంశంతో మీ సేవలో ప్రత్యక్షమవుతాను. ధన్యవాద్. జై హింద్.